Siddipet జిల్లా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో BRSLP మీటింగ్ మొదలైంది. kcr అధ్యక్షతన జరుగుతున్నటువంటి సమావేశానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. రేపటి నుంచి అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో శాసనసభలో అనుసరించాల్సిన వ్యూహాలపై kcr చర్చిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలు, ఏడాది పాలన, హామీల అమలు వంటి కీలక అంశాలపై రేవంత్ రెడ్డి సర్కారును ఎలా ఇరుకున పెట్టాలన్న దానిపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు kcr దిశానిర్దేశం చేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ లో kcr ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు మండలిలో అదేవిధంగా అసెంబ్లీలో ఎలాంటి అంశంపై ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలి, ఏమి మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎవరెవరు ఏ అంశాలపై మాట్లాడాలనేటువంటి విషయంపై ఈ రోజు ఇక్కడ ఆ ఒక సమావేశం నిర్వహించారని చెప్పొచ్చు. మండలిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా ఎలాంటి సమస్యలపైన మాట్లాడాలని చెప్పి కూడా kcr దిశానిర్దేశం చేస్తున్నారు. ఎమ్మెల్యేలకు ప్రత్యేకంగా గతంలో కొంతమంది మంత్రులు ఏ ఏ శాఖలకు సంబంధించి మంత్రివర్గంలో పనిచేస్తారో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రులను ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇరుకులో పెట్టాలి, ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి చేయలేదు, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏం చేయలేదు, ఏమేం చేశారనే విషయాన్ని ఎలా అయితే మెరుగ్గా ఉంటుంది, పబ్లిక్ లో ఎలాంటి రియాక్షన్ ఉంది, ఆ మన పార్టీని ఎలా బూస్ట్ చేయాలనేటువంటి విషయంపై కూడా kcr మాజీ మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఆ ఇక్కడ దిశానిర్దేశం చేస్తున్నారు. ఆ అతి త్వరలో రాబోతున్నటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా పార్టీ ఆ జెండా ఎగరవేయడానికి ఎలాంటి అంశాలపై ముందుకెళ్లాలనే విషయాన్ని కూడా kcr ఆ క్లియర్ గా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు చెప్తున్నారు. ఓడిపోయినటువంటి కొంతమంది ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినటువంటి వారు, ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వారు కూడా ఆ ఫామ్ హౌస్ కు రావడం జరిగింది. కానీ వారికి ప్రవేశం లేదు, వాళ్ళని రానివ్వలేదు. కేవలం ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను మాత్రమే kcr వాళ్ళతో మాత్రమే సమావేశం నిర్వహిస్తున్నారు. అది ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఎలా ఎండగట్టాలి, వాళ్ళు ఎందులో వైఫల్యం చెందారు, మన ప్రభుత్వం ఏం చేసింది అనే విషయాన్ని రైతాంగానికి కావచ్చు, హైడ్రా విషయంలో కావచ్చు, ఇలాంటి అనేక విషయాలపై ఆ kcr ఎమ్మెల్యేలతో మాట్లాడుతా ఉన్నారు. ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ ముందు ఉన్నాయి కాబట్టి దానిలో ఆ అత్యధికంగా సీట్లు సంపాదించడం ఎలా అనే అంశంపై కూడా ఆ kcr ఎమ్మెల్యేలకు ఇక్కడ ప్రత్యేకంగా దిశానిర్దేశం చేస్తున్నారు.
అలాగే రామకృష్ణ, ఇటు బీఆర్ఎస్ BRSLP సమావేశంలో ప్రధానంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు కదా. అలాగే ఏడాది పాలన పూర్తి చేసుకుంది కాంగ్రెస్ సర్కార్. ఈ ఏడాది పాలనకు సంబంధించి ప్రధానంగా ఏ ఏ అంశాలపై ఇరుకటన పెట్టాలని చూస్తోంది బీఆర్ఎస్?
గవర్నమెంట్ ప్రస్తుతము కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలు, ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి హామీల్లో ముఖ్యమైనది ఆ ఈ ఫ్రీ బస్ వల్ల ఎలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి, ఆర్టీసీకి ఎంత నష్టం జరుగుతుంది, తమ హమ హయాంలో ఆ దీనికి సంబంధించి ఎలాంటి గైడ్ లైన్స్ ఉండేవి, విద్యార్థులకు మాత్రమే ఉచితంగా ఉండేది, ఇలాంటి ఆ ఆర్టీసీ ఎంత నష్టపోతుంది, ఆ మహిళలు కొట్టుకోవడం అనేది బస్సులో సర్వసాధారణం అయిపోతుంది, ఇలాంటి భౌతిక దాడులకు ఎందుకు దిగుతున్నారు, ప్రభుత్వం ఎందుకు కట్టుది వాటిని కట్టుదిట్టం చేయలేకపోతుందనే అంశంపై కూడా మాట్లాడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా హైడ్రాకు సంబంధించి పెద్ద ఎత్తున డిస్కషన్ చేసి అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ఎండగట్టాలని చెప్పి కూడా kcr దిశానిర్దేశం చేస్తున్నారు. ఆ kcr ప్రభుత్వంలో పేదలకు ఇల్లు కట్టించడమే ఆ ప్రప్రథమంగా తీసుకున్నటువంటి అంశంగా ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం పేదల ఇల్లు కూలుస్తుందనే ఒక నినాదంతో ముందుకెళ్లాలని చెప్పి కూడా kcr ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. ఆ గతంలో గవర్నమెంట్ స్థలంలో ఇల్లు కట్టుకొని చిన్న రేకుల షెడ్ వేసుకొని ఉన్న వారికి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఫిఫ్టీ నైన్ జియో ద్వారా వాళ్ళకు రెగ్యులేషన్ చేయడం అనేది వాళ్ళకు సొంత ఇంటి కలను నెరవేర్చాము.
Okay
కానీ కాంగ్రెస్ కూల్ చేస్తుంది అనేటువంటి ప్రధాన ఎజెండాతో ముందుకెళ్లాలని చూస్తున్నారు.
right, thank you Ramakrishna.